Hello guys, welcome to share ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే మరో 4 పథకాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో కొన్ని గ్యారంటీలు, కొన్ని పథకాలు అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆ పథకాలు, ఆ గ్యారంటీలు అమలు చేస్తామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే మరికొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి, అంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఏ పథకాలు ఎవరికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. మనైతే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని పథకాలు, ఈ గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో మరి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి అమలు చేస్తాను దానిపై చూడవచ్చు. మనకైతే మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తి అయిపోయినా ఇంకా పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారనేసి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు కూడా పూర్తి అయిపోయాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ దరఖాస్తులకు అయితే ఆహ్వానం అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరికైతే అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదో వాళ్ళకైతే మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించింది. మొత్తం అయితే లిస్టులో పేరు రాసుకొని కొంతమందికి అర్హత లేకుండా పింఛన్ అయితే తీసుకున్నారు కాబట్టి వాళ్ళైతే లిస్టులో నుంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు రాసి ఆ నివేదిక మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈ ఆసరా పింఛన్ కూడా సర్పంచ్ ఎలక్షన్స్ లోపు అయితే అమలు చేయబోతున్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు అయితే సర్పంచ్ ఎలక్షన్స్ లోపు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తం అయితే మీరు కూడా సిద్ధంగా అవుతుండండి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. మొత్తం అయితే పంచాయతీ ఎలక్షన్స్ లోపు ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా ఏమైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు అయితే చేసుకోండి. అలాగే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము.
కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి మహిళకి ప్రతి నెల 200 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేయలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా ప్రారంభించారు. కొన్ని జిల్లాల సర్వే పూర్తయిపోయింది, మరి కొన్ని జిల్లాల్లో సర్వే జరుగుతూ ఉంది. మరి అయితే ఇది కూడా పంచాయతీ ఎలక్షన్స్ లోపు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే దరఖాస్తు కూడా పూర్తయిపోయింది కాబట్టి కొన్ని జిల్లాలు దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అయితే రెడీగా పెట్టుకోండి. అధికారులు వచ్చి మీ ఇంటి దగ్గర వచ్చి ఆ రెండు పత్రాలు తీసుకుంటారు. మనకైతే పంచాయతీ ఎలక్షన్స్ లోపు ఈ పథకం అయితే అమలు చేసి ఇంకా ప్రతి నెల 200 చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి ప్రతి మహిళకి. మనకైతే 18 సంవత్సరాలు దాటిన మహిళలకైతే ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి మీ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు, ట్యాక్స్ కట్టకూడదు. కాబట్టి ఇవి గమనించాలి. మొత్తం అయితే సర్పంచ్ ఎలక్షన్స్ లోపు ఈ మహాలక్ష్మి పథకం కూడా అమలు చేయబోతున్నారు వచ్చే నెల నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. అలాగే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్న కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో, రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే మనకైతే పంచాయతీ ఎలక్షన్స్ లోపు ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. అంటే వచ్చే నెల లోపు ఆగస్టు లోపు ఈ పథకం అమలు చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతు మాఫీ కాలేదో ఆ రైతులకైతే ఆగస్టు లోపు 2 లక్షలు అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే పూర్తి చేస్తారంట. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి, మీ ఆధార్ కార్డు లింక్ అయిందో చూసుకోండి, మీ పాస్బుక్ తప్పులు అయితే ఉండకూడదు. ఎందుకంటే గతంలో కొంతమంది పాస్బుక్ తప్పు ఉండడం వల్ల ఈ రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి మీరైతే సిద్ధంగా అవుతుండండి. అలానే మనకైతే 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఈ 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులు మాత్రమే రైతు మాఫీ అవుతుందంట. అలానే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ అయితే చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు పంచాయతీ ఎలక్షన్స్ లోపు. మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షలు, 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఆగస్టు లోపు మనకైతే 2 లక్షల పైన రైతు మాఫీ, 2 లక్షల లోపు ఉన్న రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారంట. రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు అయితే డబ్బులు అయితే జమ చేస్తుందంట. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వంలో రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేశారు. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. అలాగే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు పెట్టుబడి సాయంగా. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. కాబట్టి ఇప్పటికే ఈ యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది అయితే డబ్బులు అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ కొంతమంది రైతులకి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. కొంతమందికి వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయితే రైతులకి బ్యాంక్ ఖాతాలో. కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు పెట్టుబడి సాయంగా rythu bharosa పథకం కింద. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఎవరికైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయించి ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు అధికారులు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరికైతే rythu bharosa సంబంధించిన డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే ఆగస్టు లోపు అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట పంచాయతీ ఎలక్షన్స్ లోపు. కాబట్టి మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, కౌలు రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయాలంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. అలాగే మనకైతే రైతు కూలీలు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఈ నేపథ్యంలో రైతు కూలీలు కూడా సంవత్సరానికి అయితే 12,000 అయితే విడుదల చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా 6,000 తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆ పథకం పేరే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతుంది 6,000 చొప్పున. కాబట్టి ఇది కూడా శుభ అని చెప్పొచ్చు. మనకైతే రైతు కూలీలు కూడా డబ్బులు అయితే 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ పథకం కూడా మనకైతే ఆగస్టు లోపు అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట అమలు చేసి. కాబట్టి మొత్తానికి ఇది ప్రజలకి రైతులకైతే ఈ పథకాలు అయితే అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఆసరా పింఛన పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. అలాగే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే 2,500 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. అలాగే మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకైతే ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకి 2 లక్షల పైన రైతు రుణమాఫీ తీసుకున్న రైతులు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే మనకైతే rythu bharosa పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతులకి, కౌలు రైతులకి, అలాగే రైతు కూలీలకి. మొత్తానికి అయితే అందరికైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు పంచాయతీ ఎలక్షన్స్ లోపు, అంటే ఆగస్టు లోపు అయితే డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకి ఈ పథకం అమలు చేస్తున్నారని తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank.